KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామ పంచాయతీ పరిధిలోని తోటపేటలో సీనియర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రేవు గోపరాజు, జనిపల్లి ఈశ్వరరావు ఆధ్వర్యంలో మంత్రి లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ధూళిపూడి వెంకటరమణ కేక్ కట్ చేశారు. అనంతరం మహిళలకు చీరలు, మగవారికి తువాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో సాధనాల వెంకట శివరామకృష్ణ, పోతుల విజయభాస్కర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం పి మల్లవరం గ్రామం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ ను సీనియర్ నాయకులు మాజీ మార్కెటింగ్ చైర్మన్ ఉంగరాల వెంకటేశ్వరరావు, ధూళిపూడి రామకృష్ణ ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షుడు గుత్తుల వెంకటరమణ, దున్న సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా మరియు IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం భీమవరం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నటువంటి కేక్ కటింగ్ కార్యక్రమం పాల్గొన్న సీనియర్ నాయకులకు, గ్రామ కమిటీ అధ్యక్షులకు మరియు పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఏ విధమైన విధ్వంసం జరిగింది, ప్రజలందరూ మార్పు కోరి గత జూన్లో జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని అందలం ఎక్కించడం జరిగింది. అందలం ఎక్కించిన దగ్గర నుంచి కూడా నాటి నుంచి నేటి వరకు కూడా ముఖ్యమంత్రి గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువనేత లోకేష్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వెంటిలేటర్ మీద ఉన్న రాష్ట్రాన్ని ఏ విధంగా బయట పెట్టాలనే ఆలోచనతో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ, అలాగే యువతకు కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు దావోస్ నగరంలో పర్యటిస్తూ ఆయన అక్కడ విదేశాల్లో ఉన్నా కూడా రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పర్యటన కొనసాగిస్తున్నారు. కాబట్టి రేపు దావోస్ని తిరిగి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యధిక ఉద్యోగాలు మరియు అలాగే అభివృద్ధికి సంబంధించినటువంటి అనేక ఒప్పందాలు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం మీద ఇరవై నలభై ఏడుకి భారతదేశంలోనే అగ్రస్థానంలో నిలుపుతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గ్రామ కమిటీ అధ్యక్షుడు మాట్లాడండి, పర్లేదండి. ఈరోజు తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి IT minister Nara Lokesh గారు పుట్టినరోజు సందర్భంగా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ధూళిపూడి వెంకటరామ గారి ఇంటి వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మన ముఖ్య అతిథులు మాజీ మార్కెట్ చైర్మన్ ఊరిబాబు గారిని, అదేవిధంగా సీనియర్ నాయకులు రామకృష్ణ గారిని, చెన్నై నుంచి వచ్చిన రామ్ మోహన్ రామ్మోహన్ రావు గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాం. రండి, ఎలా వచ్చి
నువ్వు కూడా వచ్చి చేస్తాను.
ఎలా వచ్చి. అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం కార్యనిర్వహణ కార్యదర్శి ధూళిపూడి వెంకటరామ గారిని వేదిక మీద ఇలా వచ్చండి అండి.
రాకేష్ గారు రండి.
రామకృష్ణ గారు మీరు ఇక్కడ రండి పెద్దలు.
ఎలా పెడవండి పిల్లలకి.
నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ధూళిపూడి బాబీ గారి ఇంటి దగ్గర కేక్ కట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఆయన ప్రస్తుతం దావోస్లో పర్యటిస్తున్నారు. మన భారతదేశంలో ఉన్న ఏపీకి ఏ విధమైన లోన్లు కావాలి, ఏ విధమైన జాబులు సంపాదించాలని సదుద్దేశంతో ఆయన దావోస్ వెళ్ళడం కూడా జరిగింది. ఆయన రెండు రోజుల్లో కూడా తిరిగి వచ్చేస్తారు. అందరూ అందరినీ సమృద్ధిగా ఆయన సాటిస్ఫాక్షన్ చేస్తూ ఎప్పుడైతే పరిపాలన వచ్చిందో అప్పటి నుంచి కూడా ఆయన ఏ విధమైన రెస్ట్ తీసుకోకుండా పరిపాలన.
నేను ఇలా అన్నయ్య.